ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో పనిచేస్తూ మరణించిన 13 మంది పారిశుద్ధ కార్మికుల కుటుంబాలకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించాలని ఏఐటీయూసీ ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరాహార దీక్షలు 10వ రోజుకు చేరాయి. తమ సమస్యపై మున్సిపల్ కౌన్సిల్ దృష్టి పడాలని కౌన్సిల్ సమావేశానికి ముందు గౌరవ సభ్యులకు వినతి పత్రాలు ఇవ్వడానికి కార్మిక సంఘాల నాయకులు ప్రయత్నించారు. అయితే పోలీస్ అధికారులు వారిని సమావేశ స్థలానికి వెళ్లనీయక అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. నిరసనకారులు ముందుకు సాగుతామని పట్టుబడగా పోలీసులు ఆపేందుకు ప్రయత్నించడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. కొద్దిసేపు తీవ్ర గందరగోళం నెలకొన్న ఈ ఘటనను నియంత్రించేందుకు అదనపు ఫోర్స్ను మోహరించారు.
ఏం సార్ నేను నమ్మను, నేను సీరియస్ చెప్తున్నాను. ఆ రోజు ఒక్క మాట మీకు మాట్లాడినా సార్? ఒక్క మాట మీకు చెప్పినామా? మీరు చెప్పిన మాటే మేము వెళ్ళిపోయాం. మరి ఒక 10 రోజుల తర్వాత వస్తే, 10 రోజుల తర్వాత వస్తే మీరు ఏమన్నారు సార్? ఏ నా చేతిలో ఏం లేదు, అది మినిస్టర్ చేతిలో ఉంది, మినిస్టర్ లెవెల్లో ఉందని చెప్పారు. సరే, మాకేమి పోరాటమే మా ఆయుధం, పోరాటమే ఆయుధం కాబట్టి పోరాట ప్రకారం వచ్చాం. ఈ 10 రోజుల పాటు మేము కూర్చున్నాం. కలెక్టర్ సైన్ చేయించారు. కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళారు.